గోదావరిఖని చౌరస్తాలో గౌడ సంఘం ఆధ్వర్యంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పాలాభిషేకం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబుకి ధన్యవాదాలు తెలిపారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అసెంబ్లీలో గౌడ్స్ల ఉపాధి కోల్పోయారని, ఈత చెట్లు పోయి ఉపాధి కరువైందని అసెంబ్లీ వేదికగా తెలపడం సంతోషంగా ఉందని గౌడ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెరుగు హనుమంత్ గౌడ్, బాలసాని స్వామి గౌడ్, కోట రవి గౌడ్, బండ రమేష్ గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, బెందే నాగభూషణం గౌడ్, అరెల్లి పోషం గౌడ్, పొన్నం అంజయ్య గౌడ్, గడ్డం రవి గౌడ్, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, మోడెం సురేందర్ గౌడ్, బండారి రవి గౌడ్, గున్నాల శ్రీధర్ గౌడ్, మచ్చిడి మహేందర్ గౌడ్, గనుగోని భాస్కర్ గౌడ్, చేపూరి శ్రీనివాస్ గౌడ్, నేరెళ్ల దామోదర్ గౌడ్, మొక్క రాజయ్య గౌడ్, వేగొలపు శ్రీనివాస్ గౌడ్, నర్సగౌడ్, మేడగోని లక్ష్మీనారాయణ గౌడ్, గోపగోని సతీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ నిన్న అసెంబ్లీలో ఏదైతే మన చెట్ల గురించి, మన వృత్తి గురించి ప్రస్తావించిందో, మన కోసం ఈ చెట్లు పెంచుకొని మన కళ్ళు అమ్ముకోవడం కోసం మన వృత్తిని మరుగున పడకుండా చేయడానికి ప్రయత్నం చేసినందుకు మనం వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అట్లనే అన్ని సొసైటీలకు ఆ భూమి కేటాయించేసి అక్కడ మనకు చెట్లు పెంచుకోవడానికి ఆచరణ పెట్టాలని కలెక్టర్తో చేయించాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. అదే చేస్తారని మనం ఆశిస్తున్నాం.
జై గౌడన్న, జై జై గౌడన్న. రామగుండం శాసనసభ్యులు మరి గౌరవనీయులు అన్న మక్కాన్ సింగ్ అన్న గారు గౌడుల మీద ఉన్నటువంటి ప్రేమను అసెంబ్లీలో చూపించి మరి గౌడులకు మరి పారిశ్రామిక మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మరి ఎక్కువ మంది గౌడ సంఖ్య ఉన్నది. కానీ ఎక్కువ సొసైటీలు ఉన్నా కూడా మరి వారికి మరి గీసుకునే చెట్లు లేవనే ఉద్దేశంతో వారికి తప్పకుండా భూమిని ఇప్పించాలి, మరి అందరూ కూడా గౌడ వృత్తిని అభివృద్ధి చెందించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి స్థలాన్నే కానీ, జెన్కో స్థలాన్నే కానీ, ఎన్టీపీసీలో ఉన్న ఎన్టీపీసీ స్థలాన్నే కానీ మరి కేటాయించాలని చెప్పి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి మరి అసెంబ్లీలో చర్చించినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వాలు ఎన్నోసార్లు మరి 5 ఎకరాలు 10 ఎకరాలు మరి ఇంతకుముందు అనౌన్స్ చేయడం జరిగింది. కానీ కేవలం అవి పేపర్లకే పరిమితమై మరి ఇప్పటి వరకు కూడా గౌడ సంఘాలకు కొన్నిటికి మాత్రమే అటువంటి స్కీములు వర్తించినాయి. మరి ఇప్పుడు ఈ సందర్భంగా గోదావరిఖని ఉన్నటువంటి మరి గౌడ సంఘాలు అన్నిటికీ కూడా మరి ఒక్కొక్క సంఘానికి 5-5 ఎకరాల చొప్పున మరి కేటాయించి మరి ఎంతో నిర్వీర్యంగా ఉన్నటువంటి సింగరేణి స్థలంలో కూడా మరి ఇలాంటి మరి అక్కడ చెట్లు పెంచుకున్నట్లయితే పారిశ్రామికంగా కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో మరి తప్పకుండా ప్రతి సొసైటీకి 5 ఎకరాల భూమిని మరి ఇచ్చేంత వరకు కూడా మరి అన్న ఉపశమనం లేకుండా కొట్లాడి తప్పకుండా ముఖ్యమంత్రిని ఒప్పించి ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై గౌడన్న.